మీలో ఎవరికైనా ఎప్పుడైనా ఏదైనా తిన్నది కొన్ని సంవత్సరాల వరకు గుర్తుండిందా? అది ఇంట్లో కాపీ చేసి చేద్దామన్నా అస్సలు కుదరదు. అటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటే షేర్ చేయండి. నిజంగా వాళ్ళు చేసింది డిఫరెంట్గా ఉండి టేస్టీగా అనిపించిందో లేకపోతే ఆకలితో ఉండి మనకి అలా అనిపించిందో తెలియదు, కానీ ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఈ sorakaya rava dosa చేసి పెట్టండి, మీకు కావాల్సిన వాళ్ళకి ఎప్పుడు గుర్తుండిపోతుంది. రండి చూద్దాం మరి. ఇలా సొరకాయని ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి బియ్యపిండి, ఉప్మా రవ్వ, సాల్ట్, వాటర్ వేసి కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి ఉంచండి. ఒక్కోసారి నా మైండ్ పనిచేయదు, చిన్నదైపోయింది, పెద్ద దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి క్యారెట్ తురుము, అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, మిరియాల పొడి, కొత్తిమీర తురుము వేసి వాటర్ వేసి కలిపి ఈ కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా చూసుకోండి. పెనం చక్కగా వేడెక్కాక ఈ లిక్విడ్ని పెనం మీద వేసుకోండి. ఏ రకం rava dosa అయినా కాలడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. మళ్ళీ తర్వాత ఇంత టైం తీసుకుంటుంది ఏంటి అని నన్ను అనకూడదే. అంతే, కొబ్బరి పచ్చడి కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి.